క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు అసలు గోచారం అంటే ఏమిటో తెలుసుకుందాం. చాలా చోట్ల మీరు ఈ 5 రాశుల వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది, పట్టిందల్లా బంగారమే అని చెబుతూ ఉంటారు. ఏ ప్రమాణంతో వారు ఈ విధంగా చెబుతున్నారు అంటే మీ జాతకం ఏమిటో వారికి తెలియకపోయినా మీ గోచారము అంటే మారుతున్న గ్రహగతులు మీ రాశికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అన్నదాన్ని ఆధారం చేసుకుని మీకు జరిగేటువంటి మంచి చెడుల గురించి తర్కిస్తూ ఉంటారు. కనుక మీ పూర్వజన్మ కర్మల ఫలితంగా పుట్టినప్పుడు మీ గ్రహగతులు జాతక చక్రంలో స్ఫుటం జరిగితే మారుతున్న గ్రహగతులు మీ జీవితాన్ని ఎలా శాసిస్తాయో తెలియజేసేదే గోచార విజ్ఞానం. అంటే మానవ అన్న శబ్దానికి అర్థము మా అంటే వద్దు, నవ అంటే కొత్త, జన్మ అంటే పుట్టుక. మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవటానికి చెయ్యాల్సిన సాధన క్రమాన్ని ఆచరిస్తూ జీవితాన్ని అద్భుతంగా ముందుకు ఎలా నడిపించుకోవాలో తెలియజేయటమే గోచారం ద్వారా మీ భవిష్యత్తును తెలుసుకుంటూ మిమ్మల్ని సంస్కరించుకునే ప్రయత్నం. అందుకే భారతీయుడు పంచాంగం చూడందే ఏ పని చెయ్యడు. పంచాంగం చూస్తూ కాలంలో వచ్చేటువంటి వైపరీత్యాలను తెలుసుకుంటూ అనుకూల ప్రతికూల ఫలితాల యొక్క సమాహారమే జీవితము అన్న సత్యాన్ని గుర్తిస్తూ ఆచరించాల్సిన సత్కర్మలను, దర్శించాల్సినటువంటి పుణ్యక్షేత్రాలను, ఇవ్వాల్సిన దానాలను చేస్తూ జీవితాన్ని ముందుకు నడిపే ప్రయత్నం చేస్తాడు. అందుకే ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి సమయంలో పంచాంగ శ్రవణం చేస్తాడు. గ్రహగతుల యొక్క సంచారం కారణంగా వచ్చేటువంటి ఫలితాలను గుర్తిస్తూ జీవితాన్ని ముందుకు నడిపే ప్రయత్నం చేస్తాడు. అలా గోచారం అంటే ఏంటో తెలుసుకున్న తరువాత కన్యారాశి వారికి ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఆదాయ, వ్యయ, రాజపూజ్య, అవమానాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. కన్యారాశి వారికి గురుడు చతుర్థ సప్తమాధిపతి అవుతాడు. ఇలా చతుర్థం అంటే విద్య, సుఖ వాహన స్థానం, సప్తమము అంటే కళత్ర స్థానం. ఈ రెండింటికి అధిపతి అయినటువంటి గురుడు మే 1 దాకా అష్టమ స్థానమైనటువంటి మేషంలో సంచరిస్తాడు. మే 1 తరువాత భాగ్యస్థానమైనటువంటి వృషభంలో సంచరిస్తాడు. సంవత్సరాంతం వరకు భాగ్యంలోనే ఉంటాడు. కనుక ugadi నుంచి మే 1 దాకా అష్టమ స్థానంలో ఉన్న గురుడి వలన వచ్చేటువంటి ప్రతికూల ఫలితాలను తెలుసు. అనంతరం భాగ్యస్థానంలో మే 2వ తారీఖు నుంచి ఉండే గురు సంచారం వలన ఎలాంటి అనుకూల ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. అష్టమంలో మే 1 దాకా ఉన్న గురుగ్రహం కారణంగా మీకు మనోధైర్యం సన్నగిల్లేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. ప్రారంభించే పనులకు ఆటంకాలు ఏర్పడతాయి. మీ కోపమే మీ శత్రువుగా మారి మీకు సమస్యలు తెచ్చిపెడుతుంది. మీరు మాట్లాడే కఠినమైన మాటలు మీకు ఇబ్బందులను కలుగజేస్తాయి. ప్రభుత్వం నుంచి, దొంగల నుంచి, అగ్ని నుంచి భయాలు కలిగే అవకాశం కనబడుతున్నది. ధన హాని జరగవచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం అవసరం. ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకోకండి. డబ్బు, వస్తువుల విషయంలో ఇతరుల చేతిలో మోసపోయే అవకాశం కనబడుతుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. సంతానం కారణంగా ధనం నష్టమయ్యే అవకాశం కనబడుతున్నది. అటు తరువాత మే 2 నుంచి గురుడు భాగ్యస్థానమైన వృషభంలో సంచరించటం వల్ల స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరింపబడతాయి. నూతన గ్రహ సంబంధితమైన కార్యక్రమాలపై శ్రద్ధ పెడతారు. ఆకస్మిక ధన లాభం జరుగుతుంది. బంధుమిత్రులతో వినోదాలలో పాలు పంచుకుంటారు. దైవ దర్శనం చేస్తారు. భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. స్త్రీ మూలక సౌఖ్యం కలుగుతుంది. భార్య తరఫు నుంచి సహాయ సహకారాలు అందుతాయి. అసంపూర్ణంగా ఉన్న పనులన్నీ పూర్తి అవుతాయి. కొత్త ఆలోచనలు, విశాల దృక్పథము ఏర్పడుతుంది. శారీరకంగా శ్రమ మాత్రం అధికమవుతుంది. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు వేరే వారిని సంప్రదించకుండా మీ స్వబుద్ధితో పర్యవేక్షణ చేస్తూ నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఇక షష్టమ స్థానంలో శని శుభుడై సంవత్సరాంతం దాకా ఉండటం వల్ల బంధుమిత్రులతో కలుస్తారు. షష్టమ స్థానము కర్మ, అప్పులు, వ్యాధుల విషయాల గురించి తెలియజేస్తుంది. ఆరో స్థానంలో శని సంచారం వల్ల అన్ని అనుకూలమైన ఫలితాలే కనబడుతూ ఉంటాయి. నూతన గృహ నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తారు. ఆకస్మిక ధన లాభం జరుగుతుంది. శుభ కార్యక్రమాలు చేస్తారు. రుణ బాధలన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలన్నీ పరిష్కరింపబడతాయి. శత్రు బాధలు తొలగిపోతాయి. సృజనాత్మకత పెరుగుతుంది. క్రమశిక్షణతో నడుచుకుంటారు. నైపుణ్యం కారణంగా మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని విదేశాలకు పంపించేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగంలో పెరిగిన బాధ్యతల వలన పని ఒత్తిడికి గురి అవుతారు. ఇక సప్తమ స్థానంలో ఉన్న రాహువు కారణంగా సప్తమ కళత్ర స్థానం అని చెప్పుకున్నాం కదా, కామోద్రేకానికి లోనవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చాలా ఆర్థిక ఒడిదుడుకులు కలుగుతూ ఉంటాయి. కొంత సంపదను నష్టపోయే సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఈ సమస్యల్లో పునరావృతమయ్యేటువంటి వివాదాల కారణంగా మీ వైవాహిక జీవితం అస్తవ్యస్తంగా మారేటువంటి అవకాశం కనబడుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా మీకు ఆందోళన కలిగిస్తుంది. వృథా ప్రయాణాలు చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలు వస్తాయి. రుణ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా మీకు అందుతుంది. కేతువు సంవత్సరం అంతా జన్మలో సాధారణ శుభుడై ఉన్నందువలన గౌరవం తగ్గే అవకాశం కనబడుతుంది. కుటుంబ కలహాలు జరగవచ్చు. ఆ కలహాలకు మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. సహనంగా ఉండటం చాలా మంచిది. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాలు పంచుకుంటారు. కేతువు ఆధ్యాత్మికతను కలిగించేటువంటి లక్షణం ఉన్నవాడు కనుక విదేశీయానాలకు మార్గం సుగమమవుతుంది. అనవసరమైన భయాలు మీలో ఉత్పన్నమవుతాయి. అలాంటి భయాలన్నింటికీ మీరు స్వస్తి పలికే ప్రయత్నం చేయండి. ఇలా క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారికి గురు బలము, శని సంచారము, రాహుకేతువుల ప్రభావము ఎలా ఉంటుందో తెలుసుకున్నాం కదా. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి నక్షత్రముల పాదములను అనుసరించి ఆ నక్షత్రముల గోచార ఫలితాలు జాతకుల మీద ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తర ఫల్గుని నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారు కన్యారాశికి సంబంధించిన వారు.
ఉత్తర ఫల్గుని నక్షత్రం వారికి సంవత్సరం అంతా గురుడు పాపి. శనికేతువులు సంవత్సరం అంతా శుభులు. రాహువు జూలై 7 నుంచి మార్చి 16 వరకు శుభుడు. ద్వితీయార్థం దివ్యంగా ఉంటుంది. కుటుంబ పెద్దల యొక్క ఆశీర్వాదం దక్కుతుంది. మీరు చేసే విదేశీ ప్రయాణాలు సత్ఫలితాలను ఇస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. అన్ని రంగాలలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండటం అవసరం. ఆకస్మిక ధన నష్టం కలిగేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. వ్యవసాయదారులకు లాభసాటిగా ఉంటుంది. శివ కవచము, దుర్గా కవచము పారాయణ చేయండి. హస్త నక్షత్రం వారికి సంవత్సరం అంతా గురుడు పాపి. శనికేతువులు సంవత్సరం అంతా శుభులు. రాహువు జూలై 7 నుంచి మార్చి 16 వరకు పాపి. ఆదాయానికి మించిన ఖర్చులు వస్తాయి. కుటుంబ వ్యక్తుల చేత సమస్యలు ఉత్పన్నమవుతాయి. పరిష్కారం దొరకనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. తొందరపాటుతో చేసిన పనుల వలన అనేకమైనటువంటి ప్రమాదాలు ఏర్పడేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. శారీరక బలహీనతలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. పేపరు, నూనె, ఐరన్ వ్యాపారులకు లాభసాటిగా ఉంటుంది. నవగ్రహ ఆరాధన, కాలభైరవ అష్టక పారాయణ విపత్కర పరిస్థితులలో మీకు తోడుగా నిలిచి మీకు పరిష్కారాన్ని చూపించేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఇక చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారికి 20 ఆగస్టు నుంచి 27 నవంబర్ వరకు గురుడు శుభుడు. 2 అక్టోబర్ నుంచి 27 డిసెంబర్ వరకు శని శుభుడు. 16 మార్చి వరకు రాహు శుభుడు. కేతువు సంవత్సరమంతా శుభుడు. ఆర్థిక నిర్ణయాలలో తప్పటడుగు వేసేటువంటి అవకాశం కనబడుతుంది. కుటుంబ పెద్దల సహకారం తీసుకుంటే మంచి జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు మీకు ఫలితాలను అందజేస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటిగా మీకు జీవితం గడుస్తూ ఉంటుంది. ప్రతినిత్యము తప్పకుండా దుర్గారాధన చేయటం మటుకు మరవకండి. తులారాశిలో జన్మించిన ఉద్యోగులకు, వ్యాపారస్తులకు, కళాకారులకు, రాజకీయ నాయకులకు, విద్యార్థులకు, స్త్రీలకు ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు షష్టమ శని, సప్తమ రాహు వలన మిశ్రమ ఫలితాలు ఎదురవుతాయి. కొన్ని డిపార్ట్మెంట్స్ వారికి మంచి జరుగుతుంది. కొన్ని డిపార్ట్మెంట్స్ వారు ప్రతికూల ఫలితాలను అందుకోవలసిన అవసరం ఏర్పడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సాఫీగా జరిగేటువంటి జీవనంతో ముందుకు సాగుతారు. అధికారుల మన్నలను అందుకోగలుగుతారు. కానీ తోటి ఉద్యోగుల యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. పరిశోధనా రంగంలో ఉన్నవారు, రచనలు చేసేవారు మంచి పురోగతిని అందుకోగలుగుతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం అంత ఆశాజనకంగా ఉండదు. చిన్న చిత్తక ఉద్యోగాలు చేసుకోవలసినటువంటి అగత్యం ఏర్పడుతుంది. శ్రమకు తగిన ఫలితం లభించదు. తాత్కాలిక వేతనంపై పనిచేసే ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే అవకాశం కనబడటం లేదు. కంప్యూటర్ రంగానికి చెందిన వారికి కూడా అంత శుభప్రదంగా లేదు. రాజకీయ నాయకులకు షష్టమ స్థానంలో ఉన్నటువంటి శని కారణంగా కలిసి వచ్చే కాలం అని చెప్పవచ్చు. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా ప్రవర్తిస్తూ ప్రజలలో మంచి గుర్తింపును పొందగలుగుతారు. ఏదో ఒక పదవి దక్కే అవకాశం కనబడుతూ ఉంది. కానీ ఎన్నికలలో పోటీ చేస్తే మాత్రం ఓటమి పాలవుతారు. ధన వ్యయం చాలా అధికంగా అవుతుంది. పార్టీ పరంగా మంచి గుర్తింపు వస్తుంది. స్త్రీల వలన మాత్రం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. కళాకారులకు మే తరువాత గురుడు భాగ్యంలో ఉండటం వల్ల అనుకూలంగా ఉన్న విజయాలు స్వల్పంగానే అందుకుంటారు. మంచి అవకాశాలు ఆఖరి నిమిషంలో చేజారిపోతాయి. అవార్డులలో మీకు అన్యాయం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. ఆశించిన మేరకు లాభాలు పొందలేరు. సిమెంటు, ఇసుక, ఇనుము మొదలైన గృహ సంబంధితమైన వ్యాపారాలు చేసేవారికి మంచి రాణింపు ఉంటుంది. జాయింట్ వ్యాపారులు భాగస్వాములతో విభేదించి విడిపోతారు. రియల్ ఎస్టేట్ వారికి, కాంట్రాక్టర్లకు కొంతమేర అనుకూలంగా ఉన్న సమయం అని చెప్పవచ్చు. మద్య విక్రేతలకు, పత్తి జోళ్ల వ్యాపారం చేసేవారికి అవరోధాలు ఎదురైనా వాటిని మీరు అధిగమించగలుగుతారు. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులకు ఒక మోస్తరు లాభాలు అందేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. సరుకులను నిల్వ చేసి అమ్మేవారు మాత్రం నష్టాలను పొందాల్సినటువంటి అవకాశం అగత్యం ఏర్పడుతుంది. విద్యార్థులకు గురుబలం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఉన్నత విద్య లభిస్తుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఎంట్రన్స్ పరీక్షలలో ర్యాంకు సంపాదించగలుగుతారు. అనుకున్న కాలేజీలలో మాత్రం సీటు దొరకదు. చెడు స్నేహాల వలన మార్కులు తగ్గే అవకాశం కనబడుతూ ఉన్నది. క్రీడాకారులకు మంచి సమయం, విజయాలు లభించేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట ఎక్కువ లాభాన్ని అందిస్తుంది. ఆదాయం వ్యయం సమంగా ఉండటం వల్ల కొత్త రుణాలు చేయాల్సిన అగత్యం ఏర్పడుతుంది.
లాభాలు మాత్రం బాగానే వస్తాయి. గతంలో చేసిన రుణాల నుంచి విముక్తి కలుగుతుంది. రొయ్యల చేపల చెరువుల వారికి ఒక మోస్తరు లాభాలు అందుతాయి. పోల్ట్రీ వ్యాపారం చేసే వారికి బాగుంటుంది. కౌలు రైతులకు ఇబ్బందులు ఎదురవుతాయి. జీవనం ప్రశ్నార్థకంగా మారుతుంది. స్త్రీలకు సప్తమంలో ఉన్న రాహు కారణంగా కుటుంబంలో అశాంతి పెరుగుతుంది. భార్యాభర్త మధ్యల గొడవలు వస్తాయి. మాట పట్టింపుతో జీవితాన్ని ఇబ్బందికరంగా మార్చుకుంటారు. విలువైన వస్తువులను పోగొట్టుకుంటారు. ఉద్యోగం చేసే స్త్రీలు దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. కన్యలకు వివాహం ప్రథమార్థంలో జరిగేటువంటి సూచనలు కనబడటం లేదు. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స ద్వారా ప్రసవం జరుగుతుంది. ప్రథమార్థంలో ప్రసవం జరిగితే మగ పిల్లవాడు జన్మిస్తాడు. ద్వితీయార్థంలో ప్రసవం జరిగితే ఆడపిల్ల పుడుతుంది. గర్భ సంబంధిత వ్యాధులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కనుక తస్మాత్ జాగ్రత్త. ఇక నక్షత్రాల వలన కలిగేటువంటి విపరీత ఫలితాల నుంచి బయటపడాలి అంటే ఏ ఏ గ్రహానికి శాంతి ఎలా జరిపించుకోవాలి తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రం రెండవ పాదం వారు కుజ రవి గ్రహాలకు శాంతి చేయించుకుంటే మంచిది. ఉత్తర నక్షత్రం మూడవ పాదం వారు చంద్ర శుక్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. ఉత్తర నక్షత్రం నాలుగవ పాదం వారు బుధ రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. హస్త నక్షత్రం ఒకటవ పాదం వారు శని గురు గ్రహాలకు శాంతి చేయిస్తే మంచిది. హస్త నక్షత్రం రెండవ పాదం వారు గురు రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. హస్త నక్షత్రం మూడవ పాదం వారు గురు రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. హస్త నక్షత్రం నాలుగవ పాదం వారు బుధ కేతు గ్రహాలకు శాంతి చేయిస్తే మంచిది. చిత్తా నక్షత్రం ఒకటవ పాదం వారు రాహు శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. చిత్తా నక్షత్రం రెండవ పాదం వారు బుధ కుజ గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. ఇక ఉత్తర నక్షత్రం వారు కెంపును, హస్త నక్షత్రం వారు ముత్యాన్ని, చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరిస్తే మంచి జరుగుతుంది. రాహుకేతు గ్రహాలకు శాంతి జరిపించిన తరువాత రాహుగ్రహ శాంతి కోసం మినుములను, కేతుగ్రహ శాంతి కోసం ఉలవలను దానం చేస్తే అద్భుతమైన ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. మీ అదృష్ట సంఖ్య 5. ఓం తత్సత్.